Praise the Lord. ఈరోజు వాక్యము ధ్యానాంశముగా పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం చదువుకుందాం. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నుందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. దావీదు దేవుని సృష్టిని ఆనందిస్తున్నాడు. ఆకాశము, అంతరిక్షము, సూర్యుడు, చంద్రుడు, పగలు రాత్రి దేవుడు చేసిన విధానాన్ని బట్టి దేవుణ్ణి కొనియాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు దయచేసిన ఆజ్ఞలను బట్టి, ధర్మశాస్త్రం బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎక్కడైతే హెచ్చరికలు ఉంటాయో అక్కడ ప్రేమ ఉంటుంది. ప్రేమ ఉంది కాబట్టి తొట్టిల్లకూడదని హెచ్చరికలు ఉంటాయి. హైవేలో మనం వెళ్తున్నప్పుడు మనం ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఆగకూడదు, ఎక్కడ మలుపు తిరగాలి, ఎక్కడ మలుపు తిరగకూడదు అని ఖచ్చితమైన హెచ్చరికలు ఉంటాయి. ఎవరైతే హెచ్చరికలు పాటించారో వారికి క్షేమకరమైన ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా అక్కడ నెమ్మది ఉంటుంది. అందుకోసమే దావీదు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఈ ఆజ్ఞలను అనుసరించడం వల్ల, దేవుని ధర్మశాస్త్రంను పాటించడం వల్ల దావీదు జీవితంలో గొప్ప లాభములు కలిగినాయి. అవి కూడా ఇక్కడ రాస్తున్నాడు. ఆజ్ఞలను అనుసరించడం వల్ల అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండను ఉండును అని రాసుకున్నాడు. ఫలమిచ్చే వారిగా ఉంటాము, అలా మనం ఉండాలని మనకి ధైర్యపరుస్తున్నాడు. నీ ధర్మశాస్త్రం ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగును అని కూడా రాసుకున్నాడు. నెమ్మది కలిగిన జీవితం మనకు కావాలని కోరుకుంటున్నాడు. దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయ పొంది మంచివాడుగా అనిపించుకుందువు అని కూడా వాక్యం తెలియపరుస్తుంది. దేవుని దృష్టిలో మంచివారంగా కావాలి అంటే ధర్మశాస్త్రం పాటించాలి. ఇటువంటి విధంగా దావీదు జీవితంలో గొప్ప లాభములు పొందుకున్నాడు. మనల్ని కూడా పొందుకోవాలని ఆశిస్తున్నాడు. ఫలించే వారంగా, నెమ్మది కలిగిన వారంగా, మంచి వారంగా ఉండడానికి అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. హెచ్చరికలు ప్రేమ ఉండబట్టి ఇవ్వబడినాయి కాబట్టి దేవుని ప్రేమిద్దాం. ప్రేమతో దేవుని ధర్మశాస్త్రమును ఆనందిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నువ్వు మా కోసం నియమించిన ధర్మశాస్త్రం బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. నిన్ను బలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు, నిన్ను ప్రేమించమన్నావు నాయన. ఈ ఆజ్ఞలకు లోబడుతున్నాం తండ్రి. మాకు ఫలవంతమైన జీవితము, నెమ్మదికరమైన జీవితము, అందరితో మంచివారమైన జీవితం మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.